Shri Ramulamma తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా Simha lion. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. పోసం వీరారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో అత్యధిక బహుమతి, మొదటి బహుమతి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ విభాగంలో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోసం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, ఐఆర్ఏ రియాలిటీస్ ప్రముఖ పారిశ్రామికవేత్తలు వారికి స్వాగతం, సుస్వాగతం. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోసం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోసం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. Simha lion. కుడివైపు ఎలపటి గిత్త సింహ, దాపటి గిత్త లైన్. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు. వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి మీరే అందరినీ, అన్ని జతల వారిని మీరే ఎంకరేజ్ చేయాలి.
మౌతుందయ్యా? ఓకే. RK bull Sattota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సార్ ఎస్ఐ గారు ఒకసారి ఇటు స్టేజ్కి రావాలండి మీరు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Simha lion.
Sir committee వారు నిర్వాహకులు పిలుస్తున్నారు, వారి యొక్క ఆహ్వానం మేరకు.
గత సంవత్సరం రికార్డ్ 2635 అడుగుల 8 అంగుళములు. 2635 అడుగుల 8 అంగుళములు. ఉన్నాయి. హలో హలో బాబా దిగండి అంటే మీకు ఒక బుద్ధి చెప్తుంటే అటు ఇటు దిగండి, మైకిల్ చెడిపోతుంటే. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. పదే పదే చెప్తుంటే అతను ఎండ్రో మైకి సెట్ మీద దిగండి. ఏంటది దిగమని చెప్తాం, అటు ఇటు కూడా దిగండి. ఎందుకట్లా డిస్టర్బ్ చేస్తారు కాంపిటీషన్ జతలు?
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా సింహ లైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు వాటి మీద దిగాలని చెబుతున్నాం, మళ్ళీ మీరు అవి పట్టుకుని ఊపుతున్నారు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గౌరవనీయులు కాకునూరి భాస్కర్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దల్ని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కాకునూరి భాస్కర్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం.
ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్. ఆర్కే బుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెల్లి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత రెడీగా ఉండాలి. జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి.
పుల్లాబా కథ కట్టిందిగా.
ఏమేలే.
ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎన్ని రౌండ్లు ఇప్పుడు ఇది?
ఎన్ని అయినా తుషే.
వీటికేనట.
తుషే, ఇంకేముంది, అయిపోయింది.
అయిపోయింది. ఆ టైం సరిపోతూనే ఉంది అప్పుడే.
అయిపోయా.
వీడియో తీసుకున్నా. ఎవరు వేలపాట? ఎవరన్నా?
మరి ఏటపాలెంరా.
ఏటపాలెం, ఏటపాలెం.
ఏటపాలెం.
అయిపోయా.
తలకం కోపం వస్తుంది.
ఏటపాలెం కాడ పడపడ అవపడుతుందా? అయినా ఉన్న అవపడతా టోపులు ఎదురుగా చూడు.
అయ్యా,
పని అయిపోయా. ఒక్కసారి అంకేసిందంటే దాని పని అయిపోయినట్టే.
అదిరిపోయింది, అదిరిపోయింది.
సుక్క పడుతుంది.
ఒకసారి అంకేస్తే అయిపోయినట్టు దాని పని.
ఇంకా పోయినట్టే.
వదలద్దు, తగలాలి ఎద్దు, కానీ అంకేస్తే అయిపోయా.
అంతే బాబాయ్.
హలో బాబు, మీరు ఎందుకయ్యా అది ఎక్కి అయ్యి మమ్మల్ని ఇబ్బంది పెడతారు? దిగరా. ఎస్ఐ గారు ఒక్కసారి వార్నింగ్ ఇవ్వండి. మీకే బాబు చెప్పేది. ఆ మౌతులు మైకులో సార్ ఎందుకు చెప్పండి. నువ్వు వెళ్ళవయ్యా, అక్కడికి వెళ్ళు, కర్ర తీసుకుని బుద్ధి ఉండాలి. ఒకసారి చెప్తే ప్రోగ్రామ్ అంతా మిస్ అవుతుందని జ్ఞానం ఉండాలి. మీ వల్ల ప్రోగ్రామ్ అవుతుందని ఇబ్బంది. స్తంభాలు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా తప్పుకోవాలి, ఎక్కువ మంది వచ్చేసారు. మళ్ళీ 10 నిమిషములు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మళ్ళీ మైకుల దగ్గరికి ఎక్కారు. మీకు ఎన్నిసార్లు అన్నా చెప్పండి, మీకు ఉండదు. మరికొద్దిసేపట్లో మన గౌరవ శాసనసభ్యురాలు కోదాడ పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు, ఖాళీ చేయాలి.
RK bull Sattota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు. RK bull Sattota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Simha lion. Saidireddy గారిని ఆహ్వానిస్తున్నాము, వారిని పంపించాలండి పోలీసు వారు విజ్ఞప్తి. కర్ణాటక సైదిరెడ్డి గారిని లోనకు పంపించాలండి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 95 అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే. దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 1756 అడుగుల 9 అంగుళములు. 1756 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగు.